Hi అండి, ఈరోజు మనం ఈ బార్లీ గింజలతో గంజిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒంట్లో ఉన్న వేడిని నిమిషాల్లో తగ్గించడానికి మన పెద్దలు చెప్పిన సూపర్ హెల్తీ డ్రింక్ అండి ఇది. ఇది ఇన్స్టెంట్గా ఎలా చేయాలో ఒకసారి మనం ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసుకుందామండి. ప్యాన్ కొంచెం హీట్ అయినాక ఈ బార్లీ గింజల్ని ఈ ప్యాన్లో వేసేద్దాం. గింజల్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఒక్కసారి ఫ్రై చేసి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా మనం గంజిని ప్రిపేర్ చేసేయచ్చు. వీటిని బార్లీ వాటర్ అని కూడా అంటారండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. బార్లీ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ బార్లీ గింజల్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిన ఈ బార్లీ గింజల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ పట్టేసుకోవాలండి. ఇలా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇందులో నుంచి ఒకే ఒక స్పూన్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం గంజి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బార్లీ వాటర్ని ఇందులో వేసేద్దాం. ఆల్రెడీ బార్లీని కొంచెం ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు ఇది ఉడకటానికి. కొంచెం చిక్కగా అయ్యేలాగా ఉడికితే సరిపోతుంది. ఏ సీజన్లో అయినా తాగగలిగే ఒకే ఒక డ్రింక్ ఈ బార్లీ వాటర్. ఇలా పొంగుతుంది కదా, ఇలా ఒక రెండు మూడు సార్లు పొంగేదాకా ఉంచుకుంటే సరిపోతుందండి. వాటర్ తక్కువగా తాగే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చక్కగా ఇలా గంజిలా ప్రిపేర్ చేసేసి ఒక గ్లాస్ ఇచ్చేస్తే సరిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, టేస్ట్ కూడా బాగుంటుంది ఇది. ఈ గంజిని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తాగగలిగే డ్రింక్ అండి ఇది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ టైంలో ఉమ్మనీరు తగ్గుతుంది కదా, వాళ్ళు తాగితే చాలా మంచిది. ఇలా బాగా మరిగిపోయిందండి. ఇంకా మరిగిపోయిన వెంటనే ఇంకా మనం స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గంజిని ఒక బౌల్లోకి ఇలా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం లెమన్ ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా అయినా తాగొచ్చండి, లేకపోతే పిల్లలకి ఇలా ఇష్టం ఉండదు కదా, ఇందులో కొద్దిగా పటిక బెల్లం కూడా మిక్స్ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చండి, చక్కగా తాగేస్తారు. ఫైనల్గా మన రాగి గంజి ప్రిపేర్ అయిపోయిందండి. చక్కగా ఇలా ఇన్స్టెంట్గా పౌడర్ని చేసేసుకొని ఇలా గంజి పెట్టేసుకొని ఇంటిల్లిపాది అందరూ తాగేయచ్చు. నిమిషాల్లో వేడిని తగ్గించే ఈ రాగి గంజి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.